Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొన్ని వారాలుగా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అనే అంశాన్ని మనం ప్రారంభించుకొని ఎన్నో విలువైన విషయాలు మనం తెలుసుకుంటూ రావడం జరిగింది. అందులో భాగంగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమును గురించిన ఎన్నెన్నో ఆధ్యాత్మిక విషయాల్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మరి అనేకమైన విషయాల్ని, అనేకమైన ఆత్మీయ విషయములను, మరి అనేకమైన విలువైన విషయాల్ని మనం ధ్యానం చేసుకుందాం, తెలుసుకుందాం. ముందుగా మన అంశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగాన్ని మనం చదువుకుందాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అనే మన అంశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగము లూకా సువార్త 22వ అధ్యాయం 19-20 వచనాలు ఉన్నాయి. ఆ వచ్చిన భాగములను నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. ప్రార్థనాపూర్వకంగా ఆలకించవలసిందిగా మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. అక్కడ ఈ విధంగా రాయబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన అని ప్రభువు శిష్యులతో చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు యేసు ప్రభువారు శిలువ శ్రమలకు అప్పగింపబడక ముందు పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగను ఎక్కడ చేస్తున్నారో ముందుగా మనం తెలుసుకుందాం. పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగను మొదటి దినమున శిష్యులతో కలిసి మార్కు తల్లి అయిన మరియా ఇంటిలో అక్కడ జరిగిందని తప్పక మనం తెలుసుకోవాలి. ఇది మేడగాను మనం చూస్తూ ఉంటాం. ఈ మేడలో ఉన్న గదిలో, అంటే మేడ గదిలో తన శిష్యులతో యేసు ప్రభువారు పస్కాను ఆచరించుటను మార్కు సువార్త 14వ అధ్యాయం 15వ వచనంలోను, లూకా సువార్త 22వ అధ్యాయం 9 నుండి 13 వరకు రాయబడిన వాక్య వచనాల్లోను, మత్తయి సువార్త 26వ అధ్యాయం 15 నుండి 31 వరకు రాయబడిన వచ్చిన భాగాల్లో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు పస్కాను ఆచరిస్తూనే తన శరీరమును గూర్చిన, తన రక్తమును గూర్చిన సందేశాన్ని ఈ పస్కాను పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులకు ఇచ్చుటను మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తాను సర్వమానవాళి పాపాల స్థానంలో, శాపాల స్థానంలో తన్ను తానే పరిశుద్ధముగా అర్పించుకొనబోచున్నాను అనే సందేశాన్ని, అంటే తాను పొందబోయే మరణమునకు సంబంధించిన సందేశాన్ని ఆయన ఇచ్చుటను మనం చూస్తూ ఉంటాం. ఆయన పస్కాను శిష్యులతో ఆచరించారు.
అదే సమయంలో తాను పొందబోయే మరణమునకు సంబంధించిన సందేశమును ప్రభు వల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమును ఇచ్చే సమయంలో ఆయన ఇచ్చుటను మనం చూస్తూ ఉంటాం. కనుకనే మనము మోషే అహరోనుల కాలంలో దేవుడు ఇశ్రాయేల్ అందరినీ ఆచరించమనిన పస్కాను పులియని రొట్టెల పండుగను గురించి మనం తెలుసుకుంటూ ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సమయంలో ఎటువంటి ఆత్మీయ విధానంలో, ఎటువంటి దైవ క్రమంలో ఆయన బల్లను అనగా ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శరీరమునకును ఆయన పరిశుద్ధ రక్తమునకును సాదృశ్యమైన రొట్టె ద్రాక్షరసమును సమీపించాలో, స్వీకరించాలో, భుజించాలో, త్రాగాలో మనం ఈ విషయాల్ని ఆధ్యాత్మిక కోణంలో తెలుసుకుంటూ రావడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇందులోనే భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజనమునకు సంబంధించిన ఎన్నెన్నో ఆత్మీయ విషయాల్ని మనం తెలుసుకుంటూ రావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా మనం చెప్పుకున్న విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో కలిసి ఒక మేడగదిలో పస్కాను ఆచరించుటను మనం చూస్తూ ఉంటాం. అదే సమయంలో తాను పొందబోవు మరణమునకు గుర్తుగా రొట్టె ద్రాక్షరసమును అనగా తాను అర్పించుకొనబోవు తన శరీరమునకు గుర్తుగా, తాను చిందించబోవు రక్తమునకు గుర్తుగా రొట్టె ద్రాక్షరసమును ఇచ్చుట మనం చూస్తూ ఉంటాం. ఈ పస్కాను ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజనమును యేసు ప్రభువారు శిష్యులతో కలిసి ఆచరించిన స్థలము ఒక మేడగది అని మనం చెప్పుకోవడం జరిగింది. అయితే యేసు ప్రభువారు శిష్యులు కలిసి ఆచరించిన ఈ మేడగదిలో జరిగిన విషయాల గురించి ముందుగా మనం తెలుసుకుందాం. ముందుగా కొన్ని ప్రాముఖ్యమైన విషయాల్ని నేను మీకు తెలియజేద్దామని ఆశపడుచున్నాను. మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంఘంలో ప్రవేశపెట్టిన రెండు ఆచరణలో ఒకటి ప్రభురాత్రి భోజన ఆచరణ. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు శిష్యులతో కలిసి ఒకసారి మాత్రమే ఆచరించుటను మనం చూస్తూ ఉంటాం. మూడవదిగా అప్పుడే ఈ ఆచరణను ఆయన ప్రవేశపెట్టారు. నాలుగవదిగా ప్రభురాత్రి భోజన ఆచరణ యొక్క చరిత్ర సువార్తల్లో మనకి కనబడుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మేడగదిలో జరిగిన విషయాల్ని ఈ సందర్భంలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేడగదిలో శిష్యులు ప్రభు బల్ల యొద్ద సమావేశమైరి అని లూకా సువార్త 22వ అధ్యాయం 7 నుండి 13 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. రెండవదిగా తమలో ఎవడు గొప్పవాడు అని వివాదము శిష్యుల మధ్య సహవాసమును అడ్డుపరిచింది. అయితే శిష్యులకు కలిగిన ఈ బలహీనతను దిద్దుటకు యేసు ప్రభువారు వారి పాదశుద్ధి చేసెను అనే విషయాలు యోహాను సువార్త 13వ అధ్యాయం 1 నుండి 20 వరకు రాయబడిన వాక్యం వచ్చిన భాగాల్లో మనం చూస్తూ ఉంటాం. మూడవదిగా శిష్యుల్లో ఒకడు ఆయనను శత్రువులకు అప్పగించినని యేసు తెలియపరిచెనని మత్తయి సువార్త 26వ అధ్యాయం 21 నుండి 25 వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తాం. నాలుగవదిగా ఈ విషయం ఆనాడు ఆ సమయంలో శిష్యులను బహుగా కలవరపరిచెను. వారిలో ప్రతివాడు ఈ రీతిగా ప్రశ్నించుకొనెను, ప్రభువా నేనా అని మత్తయి సువార్త 26వ అధ్యాయం 21 నుండి 23 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. ఐదవదిగా యేసు ప్రభువారు ఆ ప్రశ్నకు జవాబుగా ఆ ద్రోహి తమతో భోజనం చేయుచున్నాడని యేసు ప్రభువారు చెప్పినట్లు మార్కు సువార్త 14వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఆరవదిగా యవను గురించి ఆయన చెప్పెనో ఇది తనకు చెప్పమని సీమోను పేతురు అతనికి అనగా యోహానుకు సైగ చేసెనని యోహాను సువార్త 13వ అధ్యాయం 14 వచనంలో మనం చూస్తాం. ఏడవదిగా యేసు ప్రభువారు వారికి ఒక సూచన చూపినట్లు మనం చూస్తాం. అదేంటంటే, నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకి ఇచ్చినట్లు యోహాను సువార్త 13వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తాం. ఎనిమిదవదిగా యూదా ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటకు వెళ్ళినని యోహాను సువార్త 13వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తాం. తొమ్మిదవదిగా యేసు ప్రభువారు రొట్టెను తీసుకొని ఆశీర్వదించి దాన్ని విరిచి శిష్యులకి ఇచ్చెనని లూకా సువార్త 22వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. పదవదిగా భోజనమైన తరువాత గిన్నె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి వారికి ఇచ్చెనని లూకా సువార్త 22వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తాం. వారందరూ దానిలోనిది త్రాగిరి అని మార్కు సువార్త 14వ అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తాం. 11వదిగా అంతటా వారి కీర్తన పాడి ఒలీవల కొండపైనున్న గెత్సెమనే తోటకు వెళ్ళిరి అని ఈ విషయాలు మార్కు సువార్త 14వ అధ్యాయం 20లోను మత్తయి సువార్త 28వ అధ్యాయం 30లోను మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ విషయాల్లోని ఆధ్యాత్మిక విషయాల్ని ఈ సమయంలో మనం తెలుసుకుందాం. మొదటిగా ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమును ఆచరించేవారు వారు ఏం చేయాలంటే యేసు ప్రభువారి వలె తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారి వలె మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా మనకి కీడు హాని చేసే ద్రోహులను సైతం క్రీస్తు వలె క్షమించే హృదయాన్ని మనం కలిగి ఉండాలి. నాలుగవదిగా ఈ సందర్భంలో హెచ్చరికతో కూడిన విషయాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుచు ఉన్నాను. ఆనాటి ఇస్కరియోతు యూదా వలె నేడు క్రైస్తవ సంఘానికి లేక క్రీస్తు శరీరమను సంఘానికి నష్టాన్ని కానీ హాని కానీ అవమానమును కానీ అపహాస్య పాలు చేయుటకు పూనుకొను మనస్సును కలిగి కూడా ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటే వారిని దేవుడే పాత నిబంధనలోని రాజైన సౌలుని దురాత్మకు అప్పగించినట్లు అప్పగిస్తాడు. సౌలు రాజు వలె దిక్కుమాలిన మరణాన్ని వారు పొందుతారు. అదేవిధంగా ఇస్కరియోతు యూదా వలె మనశ్శాంతి లేక ఆత్మహత్యను చేసుకునే మరణించే పరిస్థితి వారికి ఏర్పడుతుందని విషయాలు మనం మర్చిపోకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారము ఇన్ని విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. ఇన్ని విలువైన విషయాలతో పాటు ఆధ్యాత్మిక విషయాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. వచ్చే వారము పస్కా పశువు మన రక్షకుడైన యేసు అనే విషయాలకు సంబంధించిన విషయాల్ని నిర్గమకాండం 12వ అధ్యాయం 1 నుండి 28 వరకు రాయబడిన వాక్య వచనాల ద్వారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6 నుండి 8 వరకు రాయబడిన వచనాల ద్వారా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18 నుండి 19 వరకు రాయబడిన ఆ వాక్య వచ్చిన విషయాల్లో నుండి అనేకమైన అద్భుత సత్యాల్ని మనం తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ వాక్యానుసారంగా మనం తెలుసుకునడాన్ని బట్టి ప్రభు బల్ల యొక్క విలువను లేక ప్రభురాత్రి భోజన సంస్కారం యొక్క గొప్పతనమును మనము తెలుసుకోగలం, గ్రహించగలం. అందులో దాగి ఉన్న దైవ సంబంధమైన ఆధ్యాత్మిక విషయాలు మనకు తెలియపరచబడతాయి. అప్పుడు దేవుని మహిమ మన జీవితాల్లో అద్భుతంగా పనిచేస్తుంది. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, లోతుగా ఈ విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనాపూర్వకంగా ఈ అంశ సందేశములన్నింటినీ, ఈ భాగములన్నింటినీ మీరు ఫాలో అవ్వవలసిందిగా, పూర్తిగా ప్రతి వర్తమానాన్ని వీక్షించవలసిందిగా ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థనతో ఈ దిన ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అని అంశ సందేశం ద్వారా ఎన్నెన్నో విలువైన ఆధ్యాత్మిక విషయములను, హెచ్చరికలను కూడా దేవా మేము తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, ప్రభురాత్రి భోజన సంస్కారమును గురించిన ఎన్నెన్నో విలువైన ఆధ్యాత్మిక విషయాలు దేవ మేము తెలుసుకున్న ద్వారా, దేవ గ్రహించడం ద్వారా ఎటువంటి ఆధ్యాత్మిక దైవ స్థితిని మేము కలిగి ఉండే, ఎటువంటి ఆధ్యాత్మిక దైవ ఆత్మీయతను మేము కలిగి ఉండి బలలో పాలిభాగస్తులు అవ్వాలో ప్రతి విషయాన్ని వివరంగా తెలుసుకునడం ద్వారా, ఆ విధంగా ఉండి తీసుకునడం ద్వారా ఎటువంటి ఆశీర్వాదాలు, ఎటువంటి మహిమ కార్యాలు మా జీవితాల్లో జరుగుతాయో ప్రతి విషయాన్ని వివరంగా వాక్యానుసారంగా తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీవు కోరే ఆత్మీయతను వారు కలిగి ఉండి నీ ద్వారా గొప్ప దీవెనలను వారు స్వతంత్రించుకున్నట్లు మీరు సహాయం చేయమని ఈ అంశ సందేశాలన్నిటి ద్వారా కేవలము నీ నామమునికే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని వచ్చేవారు మరికొన్ని విషయాలు ఈ అంశ సందేశంలో మేము ధ్యానం చేయబోచున్నట్టుగా నీ ఆత్మ జ్ఞానమును, ఆత్మ సహాయాన్ని మీరు మాకు అనుగ్రహించి నడిపించి మీరు మాత్రమే మహిమపరచబడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.